నమస్తే, welcome to prime news. నేను శ్రీలత. ఇక డీటెయిల్స్ చూస్తే మరోసారి హెడ్లైన్స్ చూద్దాం. భారత భవిత విద్యార్థులదే, అందులో హవా బాలికలదే. alluarjun ఇంటిపై దాడి, ఇంటిపైకి టమాటాలు విసిరిన వ్యక్తులు. శ్రీతేజ్ను పరామర్శించిన జగపతి బాబు, రేవతి కుటుంబానికి భరోసా ఇచ్చిన నటుడు. హైకోర్టు ఉత్తర్వులు కూడా బేఖాతార్, ఏళ్లు గడుస్తున్నా కానరాని న్యాయం. alluarjun సినీ హీరోగా ఎంతో ఫేమస్. ఇటీవల జరిగిన సంధ్యా థియేటర్ సంఘటన నేపథ్యంలో కొంత వివాదాస్పదులయ్యాడు. నిన్న పాత్రికేయ సమావేశంపై కూడా విమర్శలు వెల్లువెత్తాయి. ఈ నేపథ్యంలో alluarjun ఇంటిపై కొందరు దుండగులు దాడి చేశారు. ఇంటి ఆవరణలోని పూల కుండీలు ధ్వంసం చేశారు. ఇంటిపైకి టమాటాలు విసిరారు. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి అంటూ నినాదాలు చేశారు. ఆకతాయిలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ధ్వంసం చేసి alluarjun నివాసంలోకి అటు సెక్యూరిటీ సిబ్బంది వాదించడంతో పెద్ద
telangana రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మెదక్ జిల్లాలో పర్యటించి కుల్చార మండల కేంద్రంలోని telangana రాష్ట్ర బాలికల సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ పాఠశాల, జూనియర్ కళాశాల విద్యార్థులతో ఏర్పాటు చేసిన ముఖాముఖి చర్చ కార్యక్రమంలో పాల్గొన్నారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను కళాశాల విద్యార్థినులు గౌరవ వందనంతో ఘనంగా స్వాగతం పలికారు. విద్యార్థినులు విభిన్న సంస్కృతి సాంప్రదాయాలు, నృత్య ప్రదర్శనలు ప్రదర్శించారు. విద్యార్థినులు వేసిన పలు ప్రశ్నలకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ సమాధానాలిచ్చారు. క్రీడల్లో బ్యాడ్మింటన్ క్రీడ అంటే ఇష్టమని, భారత మాజీ ఉపరాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ తనకు ఆదర్శమని, నిరంతరం చదవడం, రాయడంపైనే ఆసక్తి చూపుతానని, పుస్తకాలే తన నేస్తమని అన్నారు. పిల్లలతో గడపడం మరింత ఇష్టమన్నారు. పిల్లలు దేశ భవిష్యత్తుకు పునాది లాంటి వారని, సమస్యలను అధిగమిస్తూ లక్ష్యాలను సాధించాలన్నారు. విద్యాలయాలు దేవాలయాలతో సమానమని, చిన్నతనం నుండే క్రమశిక్షణతో మెసులుతూ నాగరికత పుణికిపుచ్చుకొని భవిష్యత్తుకు మార్గనిర్దేశనం చేసుకోవాలన్నారు. మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు కూడా మాట్లాడారు. విద్య ఇష్టతో అభ్యసించాలన్నారు. విద్యార్థుల అభ్యున్నతికి పాటుపడుతున్న రెసిడెన్షియల్ పాఠశాల లక్ష్యాలను ప్రశంసించారు. నర్సాపురం శాసనసభ్యులు
It's been a great afternoon meeting you all and interacting with you all. Very nice questions. I hope I have been able to answer them. And when I came to the school, I was quite impressed at the very beginning only. Such smart girls welcomed me in a very smart way. And your school band is also very, very good. And while I was sitting on this stage, the principal secretary told me that many girls have scaled mountains and done very well from the school. So this tradition you have to keep up. If you can climb mountains, there's nothing more difficult. Because in life also you'll have to climb so many mountains and become the top person. And I'm happy to know the government is running schools like this, of this standard. All girls are well dressed, well spoken, not nervous to ask questions. As the MP was saying, you must ask questions and you must also find the answers. And as one young student was asking me problems, never look for problems, only look for solutions. Instead of being a problem finder, be a solution giver. That is the whole idea. And study well. And this school offers a lot of games. You must also play well. A healthy mind and a healthy body. That is what the nation is looking for. And you are the future of Telangana and future of the country. What dreams you see today will be the reality of tomorrow. So dream hard. You must dream, you must have dreams. And you must try to fulfill them. Only having dreams and going to sleep is not the answer. You will have dreams, and on your part, you will have to try and fulfill them. And this type of schools for girls, I believe, are one of the best things that is happening. Because young girls have to find their own self in the long journey of life. Life is a journey. You have to find yourself, you have to find the path where you want to go. You'll become engineers, you'll become doctors, you'll become
గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి నూతన సంవత్సర క్యాలెండర్లను నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరులో తన కార్యాలయంలో ఆవిష్కరించారు. 29వ డివిజన్కు చెందిన నవీన్ రెడ్డి మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హ్యాట్రిక్ విజయం వెనుక కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కృషి ఎంతో ఉందన్నారు. టీడీపీ నాయకుడు గీతాకృష్ణ మాట్లాడుతూ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గడప గడపకు కార్యక్రమంకు పెద్ద ఎత్తున స్పందన లభిస్తోందని, భవిష్యత్తులో కూడా విజయవంతం కావాలని ఆకాంక్షిస్తూ ఈ క్యాలెండర్లను రూపొందించామని, రూరల్ నియోజకవర్గంలో గడప గడపకు వీటిని పంపిణీ చేస్తామని తెలియజేశారు.
దీని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి వెళ్ళాలా. ఎమ్మెల్యేలంటే, రాజకీయ నాయకులంటే, రాజకీయ కార్యకర్తలంటే ఎన్నికల వేళ ఓట్ల కోసం మాత్రం వచ్చే నాయకులు కాదు. ఎన్నికలున్నా లేకున్నా నిత్యం ప్రజల్లో ఉండాలా అన్న ఆకాంక్షతో ప్రతి ఇంట్లో వారి మనోభావాలు, స్థానిక సమస్యలు తెలుసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు వారికి తెలియజేయాలా. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం కోసం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సర్వనాశనమైన ఆంధ్ర రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా మన బిడ్డలకు ఉద్యోగాలు, అమరావతి రాజధాని, పోలవరం, వీటన్నిటి మీద కూడా ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చ వెళ్ళేట్లు ఈ కార్యక్రమం సాగుతూ ఉంది. వాడవాడలా కూడా ప్రజలందరూ కూడా నిరాజం మరుగుతూ ఉన్నారు. గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమానికి సంఘీభావంగా మా యువ నాయకులు గీతాకృష్ణ, నవీన్, అదేవిధంగా 29వ డివిజన్లో ఉండే నాయకులందరూ కూడా.
ప్రభుత్వ అధికారులు ఎంత నిద్రమత్తులో ఉన్నారో ఈ సంఘటన రుజువు చేస్తోంది. హైకోర్టు రెండుసార్లు ఉత్తర్వులు ఇచ్చినా బాధితులకు న్యాయం జరగటం లేదు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో రోజ్ గార్డెన్ ఫంక్షన్ హాల్ వెనుక శివకుమార్ అనే వ్యక్తి 1964లో ఫ్లాట్ నెంబర్ 45లో గల 1 ఎకరా 23 గుంటల తమ భూమిని అక్రమంగా ఆక్రమించారని, కోర్టులో కేసు నడుస్తున్న అక్రమ కట్టడాలు నిర్మిస్తున్నారని హైకోర్టులో స్టే తెచ్చుకొని సర్వే చేయమని అడిగినా మున్సిపల్ అధికారులు స్పందించలేదని వాపోయారు. ఈ ప్రభుత్వంలోనైనా తమ భూమి తమకు తిరిగి ఇప్పించాలని వేడుకున్నారు. తనను కిడ్నాప్ చేయాలని ప్రయత్నించారని మీడియా ముందు వాపోయారు.
అయినా సరే అప్పటి నుంచి కూడా వాళ్ళు హ్యాండ్ అవుట్ చేయలేదండి. గత అంటే 1965 నుంచి ఉన్న మున్సిపాలిటీలు గత ప్రభుత్వాలు ఎంత నిర్లక్ష్యంగా ప్రవర్తించి మాకు ఎంత తీవ్ర నష్టాన్ని కలుగజేసి ఇంత క్షోభకి గురి చేశారండి. అప్పటి నుంచి 65 నుంచి జరుగుతూనే ఉందండి ఈ దురాచారం అన్నమాట. ఇది మేము తర్వాత WP 186/27 అని 2002లో హైకోర్టుకి వెళ్ళాం అనమాట. ఎంతసేపు వీళ్ళు చేయడం లేదు, రెస్పాండ్ కావడం లేదు. హైకోర్టులో మాకేంటంటే జడ్జిమెంట్ మాకు ఫేవరబుల్గా వచ్చిందండి. అయినా సరే దాన్ని కూడా లెక్క చేయకుండా అప్పుడున్న మున్సిపాలిటీలు, అప్పుడు చాలా పార్టీలు ఉన్నాయండి. కాంగ్రెస్ ఉంది, ఇందులో టీడీపీ ఉంది, బీఆర్ఎస్ ఉన్నాడు, అందరూ ఉన్నారండి. ఎవడు కూడా మాకు మటుకు న్యాయం అయితే చేయడం లేదు. మేము ఇంత కష్టపడి కొనుక్కున్న ఈ దాన్ని ఇంత ఈ మధ్యలో కృష్ణమోహన్ నీకేదో ఇప్పిస్తాను అని చెప్పని, మీకు ఏదో మీకు చేస్తాను, మీకు న్యాయం చేస్తాను అని చెప్పానంటే ఏదో ఎడారిలో దీపంలా మాకు దొరికాడు కదా అని చెప్పి వాడిని పట్టుకుంటే ఆయన ఏం చేశాడంటే ఒక 50 నుంచి 60 లక్షలు దుబ్బేసి మాకు ఉత్తి చేతులు చూపించాడండి. ఆ తర్వాత మేము ఏం చేసామంటే 2013లో మళ్ళీ హైకోర్టుకి వెళ్ళామండి. హైకోర్టుకి వెళ్ళి WP 5375 of 2012 అండి. వెళ్తే దానికి మాకు ఫర్గా మాకు మళ్ళీ జడ్జిమెంట్ వచ్చిందండి. అప్పుడు దాకా మున్సిపాలిటీ వాళ్ళు ఏమన్నారు, వీళ్ళ దగ్గర పేమెంట్ లేదు, డాక్యుమెంట్లు ఏవి, ఇవి ఏవి అవి ఏవి అని చెప్పి సతాయించిందండి ఇన్ని సంవత్సరాలు. మేము ఆల్రెడీ చెప్తూ వచ్చాం, ఇగో పలానా లెటర్లో ఇది ఉంది, మున్సిపాలిటీ యాక్సెప్ట్ చేసింది, మున్సిపాలిటీ లెటర్లు అన్నీ చూపించామండి. ఎన్నిసార్లు చూపించినా రికార్డు సబ్మిట్ చేయండి, రికార్డు సబ్మిట్ చేయమని అని అంటారే కానీ మాకు న్యాయం అయితే చేయలేదు. ఆ విధంగా WP 5375లో జస్టిస్ భవానీ ప్రసాద్ గారు అని చెప్పి ఆయన దాన్ని ఏంటంటే ఇదన్నీ కాదు, ముందు వాళ్ళకి ఖాళీ స్థలం హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పి ఇచ్చారండి. అయినా సరే ఆ తీర్పుని లెక్క చేయకుండా ఆ అపీల్కి వెళ్ళిందండి మున్సిపాలిటీ. WA 222 of 2013 అనుకుంటా అండి. దానికి అపీల్ వెళ్ళి ఆ అపీల్లో కూడా వాళ్ళు ఓడిపోయారండి, మున్సిపాలిటీ ఓడిపోయింది. మున్సిపాలిటీ ఓడిపోతే అదే మళ్ళీ మనం ఏం చేసామంటే అప్పుడు యాదగిరి అని చెప్పి కమిషనర్ ఉండేవాడు. ఆ కమిషనర్ గారు ఇవన్నీ తీసుకుని వెళ్ళిస్తే ఆయన 2017 జూలై 2013 నాడు ఒక లెటర్ రాశాడండి. లెటర్ రాసి ఏమని రాశాడంటే ఖాళీ స్థలాలు మాకు ఇక్కడ వీళ్ళకి ఏం లేదు, హక్కు ఏం లేదు, అది ఇది అని చెప్పి ఆయన ఏదో ఒక 10 పేజీల లెటర్ రాశాడండి యాదగిరి. ఆ యాదగిరి సంగతి ఇప్పుడు మీ మీడియా ప్రతినిధులు అందరికీ తెలుసు ఆయన ఎటువంటి వాడు, ఏం చేశాడు అని. ఆ విధంగా ఇట్లా ఉన్నప్పుడు WP 29732 of 2013లో మళ్ళీ ఫ్రెష్గా కేసు వేసి మళ్ళీ ఫైట్ చేసామండి. మళ్ళీ ఈ విధంగా అన్యాయం జరిగింది మాకు అని చెప్పి హైకోర్టులో. అప్పుడు జస్టిస్ నాగార్జున రెడ్డి గారు 2015 నవంబర్లో రిజిస్ట్రార్కి ఒక ఆర్డర్ ఇచ్చారండి. జాయింట్ సర్వే చేయండి, మున్సిపల్ ఏసీపీ ఎంఆర్ఓతో కలిపి వీడియోగ్రఫీ చేసి హైకోర్టు సబ్మిట్ చేయండి, ఎంత ఖాళీ ఉంది, ఎంత కబ్జా అయింది, ఎంత రోడ్లు పోయింది, ఆ వివరాలన్నీ ఇవ్వాలి అని చెప్పని అంటే ఆ విధంగానే ఎంఆర్ఓ గారును ఏసీపీ గారు మొత్తం చేసి ఇంత 16 గుంటలు ఖాళీ స్థలం ఉంది, ఇంత కబ్జా అయింది, ఇంత రోడ్లో పోయింది అని చెప్పి మొత్తం ఆ రాజ్ రెసిడెన్సీ దగ్గర నుంచి అండి ఆ బ్యాక్ సైడ్ ఉండేవన్నీ మావే అండి. మొత్తం దాదాపు 8 ప్లాట్లుగా చేశారు, డోర్ నెంబర్లుగా అన్నీ చేసి మాకు మొత్తం మీద హైకోర్టుకి రిపోర్ట్ సబ్మిట్ చేశారండి. అది హైకోర్టులో పెండింగ్లో ఉంది. ఇంకా ఈ పెండింగ్ జరుగుతున్న ఈ నేపథ్యంలో అమ్రీన్ బేగం అంటే ఈమె, ఈ అమ్రీన్ బేగంకి మధ్యలో ఇంకోటి ఎవడో ఫిరోజ్ అనేవాడు అమ్మంట. ఆ ఫిరోజ్కి ఏమో అమీన్ సుల్తానా అని చెప్పి వాళ్ళ అమ్మాయి ఇచ్చిందట. డాక్యుమెంట్లో నాకు లింక్ డాక్యుమెంట్లో చూస్తే తెలిసిందనమాట. అది చేసి ఇప్పుడు ఈయన కట్టుకుంటున్నాడు 208 గజాలండి ఇది. అట్లాగా ముందర ఉండే స్థలం ఏంటంటే మున్వర్ సుల్తానా, ఆమె ఎవరికి అమ్మిందో తెలియదు, ఆ పక్కన ఎవరు అమ్మారో తెలియదు, మాకైతే వివరాలు తెలియదు. మాకు తెలిసిందల్లా ఇది తెలిసింది. ఇది ఈ కన్స్ట్రక్షన్ చేసేది అమ్రీన్ బేగం అండి.
అమరీన్ బేగం. ఆమె ఏంటంటే నోటీసులు ఇచ్చినా కూడా తీసుకోవడం లేదు.
వాళ్ళకు నోటీసులు ఇచ్చినా కూడా వాళ్ళు
హైకోర్టు మన డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి నోటీసులు వెళ్తుంటే గత 3 రోజుల నుంచి దాన్ని పారిపోతున్నాడు, తీసుకోవడం లేదండి. అట్లాగే మనం మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చారు, మన పేపర్ కూడా అంటించారండి వాళ్ళు, ఇక్కడ అంటించారు. సెకండ్ నోటీసు రివోక్ చేసేసి కూడా రివోక్ చేసేయమన్నారు. రివోక్ చేయమని చెప్పి సెకండ్ నోటీస్ ఇచ్చారండి. ఆ నోటీస్ ఇస్తే అంటే ఇంకా ఆపేసేయమని, కంప్లీట్ క్యాన్సిల్ అయిపోయింది అని. అయినా సరే వీళ్ళు ఆపకుండా చేస్తూనే ఉన్నారండి. నిన్న సాయంత్రం కమిషనర్ గారు వచ్చి ఆపారంట. మరి ఏం జరిగిందో మాకైతే తెలియదండి. ఇక్కడికి నేను ఒంటరిగా రావాలంటే కూడా భయపడుతున్నాను, ఎందుకంటే ప్రాణాలకి ఇది ఇబ్బందిగా ఉందండి. ఇక్కడ వీళ్ళంటే చూస్తుంటే దుర్మార్గుల్లాగా ఉన్నారు వీళ్ళు. ఇంత ఒక్కడే నేను పోరాటం చేస్తున్నాను. అందుకని మీడియా మిత్రులందరినీ నేను కోరేది
ఈ విషయాన్ని
మీకు
ఏంటంటే,
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయాను.
బెదిరింపులు పాల్పడిందా?
ఏమండి, ఆ బెదిరింపులు పాల్పడ్డానండి.
మీకు బెదిరింపులు
2 సార్లు ఎవరో నన్ను కిడ్నాప్ చేయాలని ట్రై చేశారు, నేను వాళ్ళని గుర్తించలేనండి.
ఇప్పుడు ఇందిరాబాయి పేరు మీద ఉందా ఇది? ఇప్పుడు ఇందిరా
2 సార్లు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్లాలని చూశారు. నేను
అప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉంది?
ఇప్పుడు అంటే సంవత్సరం అయితే గుర్తుండి నాకు, 2011 అండి. అప్పుడు నాకు తెలియదండి వాళ్ళు ఎవరో ఏంటో నాకు తెలియదు. 2 సార్లు నన్ను కిడ్నాప్ చేయాలని చూశారండి. చూసి నేను దొరకలేదు వాళ్ళకి, రిఫ్యూజ్ చేశాను. ఇది జరిగిందండి.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయినా ఈ విషయాన్ని?
ఇప్పుడు ఎంత కబ్జా అయింది సార్? ఎంత కట్టడానికి?
ఇప్పుడు మొత్తం 1 ఎకరా 23 గుంటలకి 16 గుంటలు మిగిలిందండి. అంటే 63 గుంటలకి 16 గుంటలు మిగిలితే అంటే దాదాపు 47 గుంటలు కబ్జా అయిపోయింది.
అది కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు.
ఇప్పుడు ఆ మిగిలిన 16 గుంటలు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు.
16 గుంటలు. ఇప్పుడు మీరు కోర్టులో
వీళ్ళందరికీ ఏంటంటే మున్సిపాలిటీ ఏం చెప్పిండ్రు, ఈ 44 ప్లాట్ నెంబర్ 44, 46 వచ్చి ఒకళ్ళ ఫ్యామిలీ లేవండి, మధ్యలో 45 ఉంది, ఇద్దరు కలిసి నొక్కేశారు. 44, 46 ఇద్దరు కలిసి దీన్ని కలిపేసుకున్నారు. కలిపేసుకొని ఏమైనా ఈ విధంగా ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారండి.
సంధ్యా థియేటర్ సంఘటనపై పలువురు సినీ ఇండస్ట్రీపై విమర్శలు గుప్పించారు. సినిమా వాళ్లకు తమ లాభాలే పరమావధి అని, బాధిత కుటుంబానికి కనీస ఓదార్పు దొరకలేదని దుయ్యబట్టారు. ఈ నేపథ్యంలో తల్లిని కోల్పోయి చాలా రోజులుగా ఆసుపత్రిలో కోలుకుంటున్న శ్రీతేజ్ను నటుడు జగపతి బాబు పరామర్శించారు. షూటింగ్ నుండి రాగానే శ్రీతేజ్ను హాస్పిటల్కు వెళ్లి పరామర్శించానని జగపతి బాబు తెలిపారు. రేవతి కుటుంబానికి భరోసాగా ఉంటానని ధైర్యం చెప్పానన్నారు. పబ్లిసిటీ చేసుకోలేదు కాబట్టి ఎవరికీ తెలియదని, సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరూ వెళ్లలేదని అన్నందున ఇప్పుడు చెప్పాల్సి వచ్చిందని అన్నారు.
ఒక క్లారిటీ కోసం ఈ ట్వీట్ పెడుతున్నాను. నేను షూటింగ్ నుంచి ఊరు నుంచి రాగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాను. alluarjun ఈ ఇన్సిడెంట్లో, అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్లో, ఈ యాక్సిడెంట్లో ఎఫెక్ట్ అయిన ఫ్యామిలీని చూడటానికి, ఫాదర్ని, ఆ బాబు సిస్టర్ని పలకరించాలని అనిపించింది, చూడాలనిపించింది. హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద వెళ్ళాను. పాజిటివ్గా ఉంది. He might recover, there's a very good chances, let's hope for the best అని, with all the people's blessing and gods and goddesses అని చెప్పేసి భరోసా ఇచ్చి వచ్చాను. I wanted to go and అందరికంటే ఎక్కువ ఎఫెక్ట్ అయింది ఆ ఫ్యామిలీ కాబట్టి ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనే my extent support. Publicity చేయలేదు కాబట్టి ఎవరికి తెలియలేదు కాబట్టి ఈ మాట వచ్చింది. అది I just clarified it. Thank you very much.
నిజామాబాద్లో మాతా శిశు సంరక్షణ ఆసుపత్రి క్రిటికల్ కేర్ సెంటర్ను దామోదర్ రాజనరసింహ ప్రారంభించారు. మెరుగైన వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో దీనిని నిర్మించారని అన్నారు. దీనిపై మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రారంభించిన మాతా శిశు సంరక్షణ ఆసుపత్రితో పాటు క్రిటికల్ కేర్ సెంటర్ని కూడా ఈరోజు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సైతం ప్రారంభించారు. దీంతో పాటు రెంజల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కూడా ప్రారంభించిన అనంతరం కూడా నిజామాబాద్ జీజీహెచ్లోకి వచ్చి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందని అధికారులతోటి సమీక్ష సమావేశం ఏర్పాటు చేసి కూడా వాళ్ళ సమస్యలు విన్న తర్వాత కూడా ఆయన స్పందించిన నేపథ్యం ఉంది. నిజామాబాద్లో ముఖ్యంగా ఆ నిజామాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఎక్కడ ఎవరైనా ఏ ఇబ్బందులతో ఆసుపత్రికి వచ్చినా కూడా వాళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించే విధంగా ప్రతి ఒక్క వైద్యులు కృషి చేయాలి. దీనికి సంబంధించిన అవసరాలు ఏదైనా ఉంటే కూడా దాన్ని ఖచ్చితంగా కూడా అది అందజేస్తామని కూడా ఆయన చెప్పిన నేపథ్యం ఉంది. అయితే ఒకసారి నిజామాబాద్ సంబంధించినటువంటి ఆసుపత్రి ముందరున్నాం. నిజామాబాద్ ఆసుపత్రిలో 7 అంతస్తులకు సంబంధించినటువంటి బిల్డింగ్ ఇది. ఇక్కడ దాదాపు 14 సంవత్సరాల క్రితం అయితే ఇది నిర్మించారు. దీనికి సంబంధించి కూడా ఈ ఆసుపత్రిలో 12 విభాగాలకు కూడా సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా డాక్టర్స్ కొరత చాలా రోజులుగా వేధిస్తూ ఉంది. దాంతో పాటు కూడా సిబ్బంది కొరత వేధిస్తూ ఉంది. దాంతో పాటు అనేక రకాలైనటువంటి సమస్యలు సైతం కూడా వేధిస్తూ ఉన్నాయి. ఇన్ని సమస్యల నడుమ అయితే చికిత్స అందిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒకవైపు డాక్టర్లు కూడా తక్కువగా ఉండడంతో పీజీ డాక్టర్లతో అయితే ట్రీట్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి నిన్న ఏదైతే సుదర్శన్ రెడ్డి సైతం కూడా ఇవన్నీ విని తర్వాత ఆరోగ్య శాఖ మంత్రి కూడా చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు సమావేశం ఏర్పాటు చేసిన అనంతరం కూడా జీజీహెచ్లో పలు సమస్యలు ఉన్నాయి కదా, దీనికి సంబంధించి అన్ని సమస్యలు పరిష్కరించే విధంగా కూడా కృషి చేస్తాము. ఇక్కడ లిఫ్ట్ సమస్యలు కావచ్చు, సిబ్బంది సమస్యలు కావచ్చు, డాక్టర్స్ కొరత కావచ్చు, లేదా ఎక్విప్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రొవైడ్ చేస్తాము. ఖచ్చితంగా ఏదేమైనప్పటికీ కూడా ప్రజలకు నాణ్యమైనటువంటి వైద్యం అందించాలని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వస్తూ ఉంటారు. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా కాకుండా కామారెడ్డి చుట్టుపక్కల ఉన్నటువంటి ఏదైతే మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాల నుంచి కూడా పెద్ద మొత్తంలో ఇక్కడికి రోగులైతే వస్తుంటారు. ఓపీ సంఖ్య కూడా డైలీ దాదాపుగా 1500 నుంచి 2000 వరకు అయితే ఓపీ ఉంటుంది. ఈ ఓపీ నేపథ్యంలో కూడా చికిత్స ఎంత నమ్మకంతో వస్తున్నారు, వీళ్ళందరికీ కూడా తగినటువంటి ఏదైతే ఇబ్బందులతో వస్తారు, చాలా రోగాలు ఎన్నో రకాల రోగాలతో వస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకు ఖచ్చితంగా నాణ్యమైనటువంటి వైద్యం అందించాలని కూడా ఒకవైపు చెప్పారు. లిఫ్ట్కి సంబంధించిన సమస్యలు కావచ్చు, ఎక్విప్మెంట్స్ కూడా పెంచుతామని కూడా చెప్తున్నటువంటి ఒక దాదాపు ఒక నెలలోనే అన్ని రకాలటువంటి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కరిస్తాము అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే వైద్యులు ఉంటారో ప్రైవేటు దీంట్లో జాబ్ చేస్తున్నటువంటి ఎవరైతే వైద్యులు ఉంటారో వీళ్ళు ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తూ కూడా ప్రైవేట్గా క్లినిక్లు నడుపుకుంటున్నారు, ఆసుపత్రులు కూడా నడుపుకుంటున్నారు. ఇవన్నీ కూడా దీనిపైన కూడా సీరియస్గా మాట్లాడారు దామోదర్ రాజనరసింహ. ఖచ్చితంగా కూడా వీళ్ళు మార్పు రావాలి, ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసుకుంటూ ప్రైవేట్గా క్లినికల్ నడిపితే కూడా సహించేది లేదు. ఏదేమైనప్పటికీ ఉగాది వరకు కూడా అన్ని మీ మీ ఏదైతే చేసే వైద్యంలో కానీ సంబంధించినటువంటి వాళ్ళకి రోగులకు చూసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మార్పు కనపడాలి. ఉగాది వరకు అయితే మార్పు రావాలి ఖచ్చితంగా. ఏదేమైనప్పటికీ కూడా ప్రభుత్వం ఉంది, ప్రజల ఆరోగ్యానికి పెద్దపీట వేస్తామని కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా ప్రభుత్వ వైద్యులు సైతం ఆలోచించాలి. ఏ సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం ఖచ్చితంగా సాల్వ్ చేస్తుంది, కానీ ప్రజలకు నాణ్యమైన వైద్యం అందించాలి అని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అంబులెన్సులు సైతం కూడా రాష్ట్ర వ్యాప్తంగా 200 పైగా కూడా అంబులెన్సులు ఇప్పటికే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేసింది. మరి ఒక 85 వరకు కూడా మళ్ళీ మంజూరు చేస్తున్నా అని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ సంబంధించి క్యాన్సర్ సంబంధించినటువంటి ఒక సెంటరు, ట్రామా కేర్ సంబంధించినటువంటి, వాస్కులర్ సంబంధించినటువంటి ఒక సెంటర్ను కూడా ఏర్పాటు చేస్తున్నామని కూడా చేస్తాము అని చెప్పి కూడా ఒకవైపు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. వైద్య పరంగా కూడా నిజామాబాద్ జిల్లాకి మంచి పేరుంది గతంలో కూడా, మరి అలాంటి పేరును కూడా తీసుకురావాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక నిజామాబాద్ అంటే వైద్యానికి ఒక హబ్గా నిలవాలి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ ఇక్కడ చాలా సమస్యలు అవుతున్నాయి. మురుగు దీనికి సంబంధించినటువంటి ఏదైతే పెద్ద ఆసుపత్రి ఉంది, ఈ పెద్ద ఆసుపత్రికి సంబంధించి కూడా మొత్తం మురుగు నీరు కూడా ఆ రోడ్డు పైకి వస్తున్నటువంటి సిచ్యువేషన్ లో రోగులు అంతా కూడా ఆ మురుగు నీటి నుంచి కూడా వస్తూ లేనిపోని రోగాలు సైతం కూడా వెంట పెట్టుకుని వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా చెక్ పెడతామని అంటున్నారు. మరి ఇప్పటికే ఒకవైపు ఆ వైద్యుల పైన కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు, సిబ్బంది పైన కూడా ఏంది ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారా, ప్రతి ఒక్కరి పైన కూడా కేర్ తీసుకోవాలి. ఇప్పటికే అన్ని విన్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా హాస్పిటల్లో పలు సమస్యల పైన కూడా మీరు ఇప్పటికే వైద్య ఏదైతే రోగులకు సరైన వైద్యం అందించలేని కూడా రోగులకు పరామర్శించారు. రోగులు చెప్పిన సమస్యలు సైతం విని ఆయన స్పందించిన నేపథ్యం ఉంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి కూడా ఒక లెక్క ఉండాలి అని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా నిజామాబాద్ ఒక వైద్య హబ్గా నిలవాలి, డాక్టర్లు చిత్తశుద్ధితో పనిచేయాలి, రోగులని అందరినీ కూడా ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సమస్యలు విని కూడా సక్రమంగా వాళ్ళకి ఏది కావాలి, ఏదైతే మందుల కొరత లేకుండా కూడా అన్ని కూడా తెప్పించుకొని వాళ్ళకి సరైన వైద్యం అందించే విధంగా కృషి చేయాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఓవరాల్ గా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad నుంచి.
పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణం ఏపీఎస్ ఆర్టీసీ డిపోలో 2 నూతన బస్సులు స్థానిక శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ 1400 కొత్త బస్సులు ప్రారంభించినట్లు తెలిపారు. ప్రయాణికుల సౌకర్యార్థం మరో 2000 బస్సులు ఏర్పాటు చేయనున్న ఆయన పేర్కొన్నారు. అన్ని సౌకర్యాలతో కూడిన కొత్త బస్సులు చిలకలూరిపేట డిపో నుండి ఒక బస్సు hyderabad కు, మరో బస్సు చిలకలూరిపేట నుండి విజయవాడ ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
గత ప్రభుత్వం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేసిందని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రజల సుఖ సంతోషాల నిర్ణయంగా తమ ఆస్తులకు తమకు ఎటువంటి నష్టం కలగదని నిశ్చితంగా ఉన్నారని అన్నారు. చంద్రబాబు నాయుడు 6 నెలల్లోనే వ్యవస్థలను గాడిలోకి తెచ్చారని ఆయన తెలిపారు.
పేద మధ్యతరగతి ప్రయాణికులు వారి అవసరాల కోసం ఈరోజు కూటమి ప్రభుత్వం నూతనంగా సర్వీస్ బస్సులు వేయడం జరిగింది. ఆ దశలో ఈరోజు చిలకలూరుపేట నుంచి మియాపూర్ వరకు hyderabad కి ఒక నూతన బస్సు, అదేవిధంగా చిలకలూరుపేట కళామంత్ సెంటర్ నుంచి విజయవాడకి ఒక లగ్జరీ వెహికల్ని ఏర్పాటు చేయడం జరిగింది. చిలకలూరుపేట నియోజకవర్గంలో శాసనసభ్యులుగా పత్తిపాటి పుల్లారావు గత 30 సంవత్సరాలుగా చిలకలూరుపేట సేవలు ఎన్నో మరవలేనివి. ఆ దశలో ఈ 6 నెలల్లోనే 8 సర్వీస్ బస్సులు తేవటం నిజంగా పత్తిపాటి పుల్లారావు గారికి చిలకలూరుపేట నియోజక ప్రజల తరఫున నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మనం గమనిస్తానే ఉన్నాం, ముఖ్యంగా బస్సులు ఏర్పాటు చేయడం కాదు, ఆ బస్సులు ప్రయాణించాలంటే రోడ్డు మార్గం సక్రమైన మార్గాలు ఉండాలి. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి రహదారి నూతనంగా నిర్మించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రయాణికుల భద్రత దృష్ట్యా, డ్రైవర్ల లబ్ధి దృష్ట్యా ఈరోజు బస్ సర్వీసులు, అదేవిధంగా రోడ్లు కూడా కూటమి ప్రభుత్వంలో వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ప్రజలు ఈరోజు మేము ఎన్నుకోబడ్డ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పుకోవటం మాకు చాలా గర్వంగా ఈరోజు ఉన్నది.
ఈ రోజున మరి సూపర్ లగ్జరీ ఎక్స్ప్రెస్ బస్సులు ప్రయాణికులు బాగా అందుబాటులో ఉన్నాయి.
పల్నాడు జిల్లా దాచపల్లిలో అద్దంకి నార్కట్పల్లి హైవేపై జరిగిన ట్రావెల్స్ బస్సు గొర్రెల మందని ఢీకొన్న ప్రమాద స్థలానికి ఎస్పీ కంచి శ్రీనివాసరావు చేరుకున్నారు. బాధితులతో మాట్లాడి ప్రమాదానికి గల కారణాలు తెలుసుకొని ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారి ఆరోగ్య పరిస్థితి తెలుసుకున్నారు. తెల్లవారుజామున సుమారు 5:45 ఈ ప్రమాదం జరిగిందని తెలిపారు. డ్రైవర్ నిద్రమత్తు కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. డ్రైవర్లు అందరూ తెల్లవారుజామున నీటితో మొహం కడుక్కొని డ్రైవ్ చేయాలని, దీని మీద స్పెషల్ డ్రైవ్లు కూడా కండక్ట్ చేస్తున్నామని అన్నారు.
తెల్లవారుజామున 5:45 ఆ ప్రాంతానికి hyderabad చెందినటువంటి మారుతి ట్రావెల్స్ బస్ hyderabad టు ఇంకొల్లుకి వెళ్తుంది. ఆ బస్సు ఇక్కడ ఫ్లైఓవర్ ఎక్కే సమయంలో ఒక మౌంటైన్ని ముందు వెళ్తున్నటువంటి గొర్రెల మందని ఇవ్వడం జరిగింది. దాంట్లో సుమారుగా 100కు పైగా గొర్రెలు చనిపోవడం జరిగింది. ఇది పూర్తిగా డ్రైవర్ తాలూకా నిర్లక్ష్యం. అతను తెల్లవారుజామున మరి నిద్రమత్తులు ఏమైనా జరిగి ఉండొచ్చు. దీనికి సంబంధించి మనము ఫేస్ వాష్ కార్యక్రమాన్ని కూడా టేకప్ చేస్తున్నాం హైవే మీద. డ్రైవర్లందరికీ కూడా చెప్పేది ఏంటంటే, ఈ ఎర్లీ అవర్స్లో ఖచ్చితంగా ఎక్కడైనా ఒక దగ్గర బ్రేక్ తీసుకుని కంప్లీట్గా ఒకసారి ఫేస్ అంతా కూడా వాష్ చేసుకుని టీ కానీ ఏమైనా తీసుకుని అలా తర్వాత జర్నీ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. నైట్ అంతా కూడా కంటిన్యూస్గా జర్నీ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అరౌండ్ 4.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.